Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 31వ వచన భాగాన్ని చదువుకుందాం. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో మనం గమనిస్తే ఒక చక్కటి విషయాన్ని మనము చూస్తున్నాం. అదేంటంటే ప్రియులారా, వారు దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి అనేటువంటి మాటలను ఇక్కడ లేఖనములో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, వాళ్ళ కోసం ఎందుకు ఈ విధంగా రాయబడ్డది అని అంటే ప్రియులారా, అక్కడ క్రీస్తును ప్రకటించటానికి వీలు లేనటువంటి ఆ దినములు, ఆ సమయాన్ని, ఆ గడియలు అక్కడ మనం చూస్తున్నాం. ఎవరైనా అక్కడ సువార్త ప్రకటించినట్లయితే వారిని కొట్టేవారు, చంపేవారు, భయంకరముగా ఆదిమ సంఘాన్ని హింసిస్తున్నటువంటి రోజులు ఆ రోజులు. చూడండి ప్రియులారా, పేతురు యోహానుల ధైర్యమును బట్టి కానీ, అపోస్తుల ధైర్యమును బట్టి కానీ భూలోకమే తలక్రిందులు చేయబడ్డది అనేటువంటి విషయాన్ని ప్రియులారా మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, విశ్వాసులు కానీ సేవకులు కానీ ఆనాటి కాలములో చాలా భయపడుతూ ఉన్నారు, బిక్కు బిక్కుమంటూ కాలము గడుపుతూ ఉన్నారు. ఈరోజు మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా ఇలాంటి పరిస్థితులు అనేకములుగా నేటి సమయాలలో లేక నేటి దినాలలో మనం చూస్తూ ఉన్నాం. సువార్త ప్రకటించాలంటే భయంకరమైనటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ప్రియులారా, బయట సువార్త ప్రకటించడానికి కాకపోయినా మనం వ్యక్తిగతంగా కూడా ప్రార్థన చేయాలన్నా నలుగురిలో భయమే, సాక్ష్యం చెప్పాలన్నా భయమే, పాటలు పాడాలన్నా ఒక పిరికితనం అనేది ఆవరించేసింది ప్రియులారా. చూడండి, దేవుని లేఖనం సెలవిస్తున్నది చాలా స్పష్టముగా. ఈరోజు మనం గమనించవలసిన విషయం ఏంటంటే, నీకు ఆశ ఉంటే, నీకు ఆసక్తి ఉంటే దేవుని కొరకు నేను సువార్త ప్రకటించాలి, దేవుని కొరకు నేను వాక్యం చెప్పాలి, దేవుని మహిమ కొరకు నేను ఏదో ఒక విధముగా వాడబడాలనే ఆశ నీ గనక ఉంటే ప్రియులారా, నీవు ప్రార్థన చేయవలసిన వాడివై ఉన్నావు. చూడండి ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, వారు ప్రార్థన చేయగా వారు కూడి ఉన్న చోటు కంపించెను, వారు పరిశుద్ధాత్మతో నిండిన వారై బహుధైర్యముగా దేవుని బోధించారట.
దేవుని గురించి తెలియజేశారట. నీ జీవితంలో జరిగినటువంటి కార్యాలు నలుగురికి నువ్వు చెప్పలేకపోతున్నావే, నువ్వు తెలుసుకున్న దేవుని నలుగురికి పరిచయం చేయలేకపోతున్నావే, నీ జీవితంలో వచ్చినటువంటి స్వస్థతలు, విడుదలలు, దైవ కార్యాలు నలుగురితో పంచుకొనలేని స్థితి కలిగి ఉన్నావే. కారణం ఏమిటి? సిగ్గుపడడానికి గల కారణం ఏంటంటే ప్రియులారా, మనలో ఉన్న పిరికితనం, మనలో ఆధ్యాత్మికమైన పరిస్థితుల్లో దిగజారిపోయినటువంటి స్థితి ఇది. కనుక ఈ ఉదయకాల సమయమందు ఆత్మ ధైర్యం నీకు కావాలా, పరిశుద్ధాత్మ అభిషేకం నీకు కావాలా. ఈ పరిశుద్ధాత్మ అభిషేకం నిన్ను నిలబెడుతుంది ప్రియులారా, నిన్ను వాడుకుంటుందనే విషయాన్ని ప్రియులారా లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ఫిలిప్పీ సంఘానికి అపోస్తలుడైనటువంటి పౌలు పత్రికను రాస్తుంటాడు కదా, చూడండి మొదటి అధ్యాయం 14వ వచనములో, మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభునందు స్థిర విశ్వాసము గలవారై నిర్భయముగా దేవుని వాక్యం బోధించుటకు మరీ విశేష ధైర్యము తెచ్చుకొనిరి. మరీ విశేషముగా ప్రభు వాక్యమును ప్రకటించుటకు బహుధైర్యము తెచ్చుకొనిరి. అవును ప్రియులారా, నీ సంఘంలో నీకు లేని ధైర్యం బయట ఎలా వస్తుంది? నీ కుటుంబంలో లేని ధైర్యం నీకు బయట ఎలా వస్తుంది? నీ స్నేహితుల మధ్య లేని ధైర్యం నీకు బయట ఎలా వస్తుంది? నువ్వు ఉద్యోగం చేసే స్థలములో లేని ధైర్యం నీకు ఇంకా వేరే చోట ఎలా వస్తుంది? కనుక ప్రియమైనటువంటి వారులారా, నువ్వు ఎక్కడ ఉన్నా కూడా అక్కడ దేవునికి మహిమ తెచ్చే విధముగా నువ్వు ధైర్యంగా ఉండాలి అని అంటే నీకు అభిషేకం కావాలా, నీకు ఆత్మ నింపుదల కావాలా, నీకు ఆత్మ వరములు కావాలా, నీకు ఆత్మాభిషేకం కావాలా. ఈ అభిషేకం నిన్ను గొప్పగా వాడుకుంటుంది, ఈ అభిషేకం నిన్ను గొప్పగా నిలబెడుతుంది అనేటువంటి విషయాన్ని ప్రియులారా లేఖనాలలో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. తెసలోనిక సంఘానికి కూడా అపోస్తలుడైనటువంటి పౌలు పత్రిక రాస్తూ 2వ అధ్యాయం 2వ వచనంలో కూడా అంటాడు కదా ఆయన, మేము బహుధైర్యముగా క్రీస్తును ప్రకటించుచున్నాము అని అంటారు. అపోస్తుల కార్యములో ఆదిమ సంఘము కావచ్చండి, ఆ విధంగా పేతురు పౌలు కానీ ప్రియులారా వాళ్ళు అంటారు కదా, పునరుద్ధానుడైన క్రీస్తును మేము ప్రకటించుచున్నాము, ఈ విధంగా ప్రకటించుట కొరకు మా ప్రాణములనైనా మేము లెక్క చేయము, క్రీస్తు కొరకు మేము చనిపోవడానికైనా సిద్ధముగా ఉన్నాము అని వాళ్ళు ప్రకటించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ఒక్క విషయాన్ని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడంటే ఎవరో నాకు తెలియదని అన్నటువంటి పేతురు, దేవుడంటే మాకు తెలియదని బిక్కు బిక్కుమని గడుపుతూ ఇండ్లల్లో దాచిపెట్టుకున్నటువంటి శిష్యులు ఈరోజు ప్రాణాలకు తెగించి రోడ్డు మీదకి వచ్చి వీధుల్లోనికి వచ్చి వాళ్ళు ప్రకటిస్తున్నారంటే ప్రియులారా, వాళ్ళకి ఎక్కడి ధైర్యం ఉందంటే వాళ్ళు పొందుకున్న అభిషేకమే.
వాళ్ళు పొందుకున్న అభిషేకమే గనుక ప్రియులారా, నువ్వు ఏ అభిషేకమైతే పొందుకుంటావో, ఏ కృపావరం అయితే నువ్వు పొందుకుంటావో, ఆ అభిషేకం, ఆ కృపావరం అనేది నిన్ను నిలబెడుతుంది, నిన్ను గొప్పగా వాడుకుంటుంది. కనుక నీ ప్రార్థనలో నాకు అవి కావాలి ఇవి కావాలనేది కాదు, ప్రభువా నిన్ను ప్రకటించే ఆత్మాభిషేకం నాకు దయచేయి, ధైర్యంగా బోధించేటువంటి అభిషేకం నాకు దయచేయి, ధైర్యంగా నిలబడే భాగ్యము, వాడబడే భాగ్యము నాకు దయచేయి ప్రభు అని నువ్వు ప్రార్థించగలిగితే ఆది అపోస్తుల ప్రాణాలకు లెక్క చేయకుండా నిలబడి వాడబడినట్లుగా నువ్వు నిలబడతావు, వాడబడతావు. అట్టి భాగ్యము దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రాలు. ఆయన ఎన్ని మాటలు నాలో మాలో మందరిలో ఫలింపచేసి మీరు మహిమగంత ప్రభావాలు పొందమని త్రియేక దేవుని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.